Taste Daily. Taste the Daily.
రాజకీయాల్లో మోస్ట్ సీనియర్ అని చెప్పుకునే చంద్రబాబు పేదలకు అవసరమైన విద్య, వైద్యం అనే సామాజిక బాధ్యత మర్చిపోతున్నారని విమర్శించారు మాజీ ఎమ్మెల్యే Kona Raghupathi. మెడికల్ కాలేజీలని కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం చేయడంపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మెడికల్ కాలేజీలు బ్రహ్మాండంగా నడుపుతామని ఎన్నికల ముందు మాట్లాడి ఇప్పుడు పీపీపీ అనడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నించారు.
ఈరోజు మొత్తానికి మొత్తం తీసుకెళ్ళి ప్రైవేట్ పరం దారదత్తం చేస్తామంటే ఎలా మనం చూస్తూ ఊరుకోవాలి? ఈరోజు నియంత్రించగలమా అసలు? ఆయన ఏమంటారు? పీపీపీ అంట. పీపీపీ అంటే ఏంటి? Public private participation. నువ్వు పబ్లిక్ దాంట్లో ఏముంటుంది? నువ్వు నియంత్రణ ఏం చేయగలుగుతావు అన్నావు? పులివెందుల్లో అద్భుతమైనటువంటి మెడికల్ కాలేజ్, ఈ కాలేజీ పూర్తి చేసి 50 సీట్లు మరి శాంక్షన్ చేసి కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఈ 50 సీట్లను కూడా నువ్వు రిటర్న్ చేసావే, నీ దగ్గర నాకు మేము చేయలేమని చెప్పి చేతులు ఎత్తేసావు. ఎక్కడైనా ఉందా అసలు? ఇగో ఇక్కడ రెండో ఫేజ్లో ఉన్నటువంటి పిడుగురాళ్ళ 75% రెడీ అయితే దీని గురించి మాట్లాడరు. మరి అలాగే దీంతో పాటుగా ఉన్నటువంటి మార్కాపురం శరవేగంగా పనులు జరుగుతూ ఉంటే 17 నెలలుగా బ్రేకులు కొట్టిపాడేశారు, ఎక్కడక్కడ ఆపేశారు. ఇవాళ వచ్చి ఏమి జరగట్లేదు, మేము మొదలు పెడతాం, మేమేం చేస్తాం, మేము కూడా కాదు ప్రైవేట్ పరం చేస్తాం, ప్రైవేట్ వాళ్ళు అయితే బ్రహ్మాండంగా నడుపుతారని ప్రైవేట్ ఇక్కడ కూడా ప్రమోట్ చేసుకుంటున్నటువంటి దుస్థితిలో వీళ్ళు ఉన్నారు.